మార్నింగ్ ఫంక్షన్కి అయితే వెళ్ళాం కదా, అక్కడైతే భోజనం చేసి మధ్యాహ్నం నుంచి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. మా వదిన వాళ్ళ ఇంటి పక్కనే ఫంక్షన్ అనమాట. అందుకని చెప్పి వదిన ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఎందుకు వదిన వాళ్ళ ఇంటికంటే పనసకాయ కోయడానికి వచ్చామన్నమాట. పనసకాయ వచ్చి 3 రోజులు అయితే అవుతుందన్నమాట. మనీ మనం వేరే ఊరు వెళ్ళారంట, మనీ అయితే తీసుకొచ్చారు.
పనసకాయతో మా అన్నయ్య వదిన మామూలు తిప్పలు పడలేదు.
ప్యాసింజర్ ఆటో మీద అటు ఇటు తిప్పినట్టు ఈ పనసకాయని బండి మీద 4 సార్లు తిప్పారనమాట మనీ అయితే. ఎందుకంటే మొన్న ఆదివారం అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ పనసకాయ అయితే తీసుకొచ్చారనమాట మనీ వాళ్ళు. అక్కడికి వద్దామని తీరా చూస్తే అది ముగ్గలేదు. ఇంకా పనసకాయ ఎలాగో ముగ్గలేదు కాబట్టి మా మామయ్య గారు ఒక ఐడియా చెప్పారనమాట. అదేంటంటే పనసకాయలో ఒక కర్ర అయితే దిగ్గొట్టి ఎండలేదు పెట్టాలంట, అలాగే ముగ్గిపోద్దంట. మీలో ఎవరికైనా తెలుసా కమెంట్ చేసి. ఇంటి దగ్గర ఎలాగో ముగ్గలేదు కాబట్టి అక్కడ కోయలేదనమాట. అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ మా వదిన ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ అయితే ముగ్గిపోయింది 3 డేస్ తర్వాత. మా వారు బలమంతా ఉపయోగించి పనసకాయని అయితే కోసేస్తున్నారనమాట. నాకు తెలిసి తిన్నంత ఈజీ ఏం కాదు కోయడం అంటే. జిగురు మొత్తం చేతికైతే అంటిపోద్ది అనమాట. దానికి ఖచ్చితంగా ఆయిల్ అప్లై చేసి చాక్కి లేదంటే హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసి అయితే కొయ్యాలన్నమాట. ఈ పనసతోళ్ళు అంటే ఇష్టం లేని ఎవరు ఉంటారు? మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టం అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టం. ఇంకా అందుకే మా వాళ్ళందరికీ ఇష్టం కాబట్టి వీటిలన్నింటిలో ఒక 4 వాటర్లు అయితే వేస్తాం అనమాట. మాకు, మా అత్తయ్య గారికి, మా మరిది గారికి, మా వదిన వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడైతే పంపించేస్తారు. పనసకాయ మొత్తం కోస్తే మాకు ఇలా బేసిన పనస ముక్కలు అయితే వచ్చినాయి అనమాట. నేను మనీ అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నాను అనమాట. నిజంగా చెప్తున్నా చాలా తీగున్నాయి అనమాట. అంతే అండి ఈ వీడియో. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.